మా గ్యారప్పాలు అయితే అయిపోయినాయి. గ్యారప్పాలు మడుగులు రెండు అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, గ్యారప్పాలు అయితే వేడి వేడిగా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయినాయి. ఇవి వేసినాం, కొంచెం గాలి కారాలని కవర్లో వేసి అయితే వేసినాం. ఇటు గ్యారెలు అయిపోతే ఇటు మడుగులు కూడా. మేము మడుగులు అంటాం, కొంతమంది మురుకులు అంటారట. మేమైతే మడుగులు అంటాం. ఇక చూడండి, మా తెలంగాణలో అయితే మడుగులు అంటాం మేము. ఇగో చిన్న చిన్నగా వస్తే టైం పడుతుంది ఒక్కదాన్ని. హాయ్ ఫ్రెండ్స్, అప్పాలు అయితే మేము స్టార్ట్ చేస్తున్నాము, చేస్తాను. మీరు చేసిండ్లా అప్పాలు లేదా చూడ చెప్పండి. ఇవాళ ఆదివారం, ఇవాళ డ్యూటీ లేదు కదా. ఇవాళ ఆదివారం, ఆదివారం నుండి బుధవారం దాకా బంద్ మా డ్యూటీ. అందుకే ఇవాళ ఆదివారం అని అయితే నేను అప్పాలు అయితే మొదలు పెడతాను. మళ్ళీ పండుగకు ఫ్రీగా ఉండొచ్చు, అప్పాలు చేస్తే మళ్ళీ ఆగమాగ ఉంటుంది. అందుకనే ఇగో పిండి పట్టించుకొచ్చిన ఐదు కిలోలు ఇది బియ్యం పిండి. బియ్యంలో అయితే ధనియాలును లవంగాలు వేసి పట్టిస్తాం మేము. ఈ ఐదు కిలోలల్లా సగమేమో కారబిల్లలు, సగమేమో మడుగులు. మడుగులు అంటే అర్థమవుతుందో లేదో, కొంతమంది మురుకులు అంటారు కదా.
మురుకులు.
ఇగో సగం అయితే పోతానా కారబిల్లలకు. చాలానే
పొయ్యి.
సగం పట్టదా? సగం అయితే వీటికి సగం చేయను అనుకున్నా, కానీ అందరు చేసుకుంటారు కదా, వాళ్ళు తింటే వాళ్ళ ముఖాలు చూసుడు అవుతుంది. పెద్ద పండుగ కదా సంక్రాంతి అంటే, అప్పాల పండుగ. మా తెలంగాణలో సంక్రాంతిను దసరానే పెద్ద పండుగ. ఇగో ఈ కారబిల్లలకైతే ఏమేం కావాలో చూపెడతా. పల్లీలు వేస్తాం మేము. పల్లీలు ఏంచి ఇలా పలుకులు చేస్తాం. అలానే పల్లి పల్లీలు, నువ్వులు, ఉప్పు, సన్నుప్పు, జీలకర్ర, ఇవి కళ్యమాకు చిన్న చిన్నగా కడిగేసి పెట్టుకున్నాం. కళ్యమాకు, కారపొడి, అలానే ఇవన్నీ కలిపినాం కదా. అన్నీ అయితే ఇలా కలుపుకొని ఇలా అంతటా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. అంటే మీకు తెలియదని కాదు నేను వీడియో పెట్టేది, మీకు చెప్పేది. మేమైతే ఇలా చేసుకుంటామనే చెప్తాను. మీరు ఎలా చేస్తారు, మీరు ఎంత వెరైటీగా చేస్తారో తెలియదు కదా మాకు. అందుకనే నేను ఇలా చేస్తానా అని అయితే చెప్తాను మీకు. ఉప్పు అయితే సరిపోయింది. ఇగో ఇప్పుడు కొత్తిమీర ఎత్తాను. కొత్తిమీర ఇట్లా వేసుకుంటే వాసన మంచిగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ అంటారా, ఫ్లేవర్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వాసన గుమ్మగుమ్మలాడుతుంది. కలుపుతుంటేనే వాసన మంచిగా వస్తుంది. కొత్తిమీర ఇంక ఉల్లాకి ఎత్తే బాగుండు, కానీ తేలే ఉల్లాకి ఎత్తే ఏమవుతుంది అంటే చలికాలం కదా, మెత్తగా ఉంటాయి అప్పాలు, గట్టిగా ఉంటాయి, కరకరలాడాయి, మెత్తగా ఉంటాయి.
మెత్తబడతాయి.
అందుకనే ఉల్లాకి ఎత్తలేను.
ఇగో అల్లం, ఇంత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇగో డబ్బాలు వేసుకొని అయితే వాటర్ పోసుకుందాం. ఎందుకంటే దీన్ని ముద్దలాగా వేసి వేయలేం కదా, అందుకనే ఇట్లా కొంచెం ఈ ముద్ద తీసుకొని ఇలా వాటర్లో కలుపుకొని అయితే పోసుకొని కలుపుకుందాం. పిసుకు పిసుకు మంచిగా పిసుకు, నాకు మొత్తం అయితే విసుకరాదు పిండి.
నాకేంది ఈ గోస? ఉడికేసుకొని తింటే అడకేసుకొని పండక.
చేయాలా మరి సాయంత్రం అయితే ఏదన్నా లేదని చలికి అదటు ఇటు ఎంకులాడతాను కదా, ఏం తినేదానికి లేదని.
ఏ ఆ దుకాణంలో పోయి కొనుక్కొచ్చుకోక.
దుకాణంలో పోయి కొనుక్కొచ్చుకుంటే ఎట్టుగానే అవుతుందా? మళ్ళీ మనం చేసుకున్న అంత టేస్ట్ ఉంటాయా అవి?
మందిదే మంచిగుంటుంది టేస్ట్.
అంతేనా?
మన
చూడండి నేనైతే అన్ని కలిపినా, ఆయన అయితే పిండి పిసుకుతాడు, మొత్తం ముద్ద చేస్తాడు. నా వల్ల కాదు అంత కలుపుడైతే.
ఎవ్వరు ఇట్లా చాతురైతలేరా?
ఇద్దరమే ముసలోళ్ళం చేసుకునేదానికి. ఇగో గ్యారెలు అయితే గివ్వే కారబిల్లలు అంటాం మేము, గ్యారెలు అంటాం వీటిని. నేనైతే ఒత్తేస్తానా, ఇగో ముద్ద చేసుకుంటాను, ముద్ద చేసుకుంటా ఇగో ఇక్కడ చేసేస్తానా, మిషన్ మీద చేసేస్తానా. అగో ఆడ ముగుడు పెట్టినాం, ముగుడు చుంచు, ఆ ముగుడు కాలుతాడు, మా సార్ కాలుతాడు. ఇక ఆ ముగుడు కాడ కూర్చొని కాలుతాడు. పొయ్యి పెట్టుకునే దానికైతే జాగలేదు మాకు, అందుకనే గ్యాస్ మీదనే చేస్తాను. మీ అప్పాల పనులు ఎంతవరకు వచ్చినాయో కామెంట్ చేయండి. మా అయితే ఇవాళ స్టార్ట్ అయినాయి, రెండే తీర్ల గ్యారెలు మడుగులు చేస్తానా. ఇగో గ్యారెలు చూడు ఇంతవరకు వచ్చింది, కారబిల్లలు కారబిల్లలు. ఈ పిండి ఉన్నది ఇక ఏంటైతే అయిపోతుంది. తర్వాత మళ్ళీ మడుగులు స్టార్ట్ చేద్దాం. ఒక్కదాన్ని నేనే చేసుడు ఆతలేదు ఏం లేదు. గ్యారప్పాలు అయితే అయిపోయినాయి చూడండి, వేడి వేడిగా చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అదిరిపోయినాయి. గ్యారెలు అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు మడుగులు స్టార్ట్ చేద్దాం పదండి. అది
సన్న బియ్యం.
చూడండి ఫ్రెండ్స్, మడుగులకైతే మడుగులు చేసేదానికైతే నేను ఏ పప్పుతోనైతే బట్టి ఆ పిండి బియ్య పిండే బియ్య పిండితోనే చేస్తా. బియ్యంతోనే పిండి పట్టించేసి ఇగో ఈ సగ్గు బియ్యం పావు కిలో ఇవి. పావు కిలో ఏం చేయాలంటే మనం మడుగులు చేసే ముందు ఒక నాలుగైదు గంటల ముందు పెరుగులోనైనా సల్లలోనైనా నానబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా నానిపోతాయి. సగ్గు బియ్యం అంటే తెలుసుగా మీ అందరికీ. ఇప్పుడు ఇవైతే మిక్సీలో పట్టుకోవాలి. అక్క ముక్క అంటే కచ్చపిచ్చ మిక్సీలో పట్టుకోవాలి, మెత్తగా పట్టొద్దు. ఇది సల్ల ఫ్రెండ్స్, సల్లైనా పెరుగైనా రెండిట్ల నీళ్ళనైనా నానబెట్టుకోవాలి.
రైట్.
ఇవి ఇదైతే మడుగులకైతే ఐదు కిలోలు పట్టించిన కదా, సగం అయితే గ్యారప్పాలు చేసిన. ఇది మడుగులకు బియ్య పిండితోనే చేస్తానని చెప్పిన కదా. ఇగో ఫస్ట్ అయితే దీనికి ఇప్పుడు మడుగుల పిండికి ఏమేమి కావాలనో చూడండి. ఉప్పు అయితే వేస్తానా, ఎక్కువ అయితే ఏం లేదు. మళ్ళీ ఉప్పు, కారం చెంచా చిన్న ఉన్నది కాబట్టి చేతితోనే ఎత్తాను. కారం, ఇక నువ్వులు, మడుగులల్లో నువ్వులు ఎంత వేసుకుంటే అంత మంచిది, టేస్ట్కు మంచిగా ఉంటాయి. ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే లేచిన. ఇది ఎందుకంటే కొంచెం గడ్డలు గడ్డల్లా ఉంటుంది కదా, మడుగుల పావులకు జారదు అని అయితే ఇలా పోసుకుందాం జాలిలా. ఇట్టే పోతే మడుగుల పావులకి వెళ్ళి కారదు కదా, అందుకని. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే ఇట్లా జాలీని అయితే వడవేసుకున్నా. ఇది సగ్గు బియ్యం చెప్పిన కదా, సగ్గు బియ్యం మిక్సీలో పట్టాను. ఇవి వేసుకోవాలి ఇప్పుడు. మంచిగా ఉంటాయి బియ్యం పిండిలు కాబట్టి, ఏ పప్పుతో బట్టీలే కాబట్టి ఈ సగ్గు బియ్యం అయితే వేసుకుంటున్నా. చాలా బాగుంటాయి టేస్ట్, నోట్లు వేసుకుంటేనైతే కరిగిపోతాయి మడుగులు. నేను ఎప్పుడు ఇలానే చేస్తా, ఎప్పుడు పప్పులు పట్టించి అయితే ఎప్పుడు చేయలేదు. పుల్ల పుల్లగా మంచిగా బాగుంటాయి.
అట్లుంటుంది నీతోనే వారం.
నా పి పిసుకుడు వల్లనైతే నేను పిసుకుదామంటే నా వల్ల అయితే లేదు ఫ్రెండ్స్, అందుకనే మళ్ళీ ఆయననే పిసుకోమన్నా. రెక్కలు నొత్తానాయి,
నొత్తాయి మాకు నొయ్యాయి.
రోజు పని చేసి చేసి రెక్కలు నొత్తాయి. మొగోళ్ళకి ఆడోళ్ళకి తేడా ఉంటుంది పిండి పిసుకుడు. మొగోళ్ళు పిసికితేనే మంచిగా పిసుకుడు పడుతుంది,
మరి మందు తాగుతా అంటే అద్దంటావు,
అయితే మందు అవుతేనే బలం వస్తుందా? మందుదేనా బలం అంతా
ఊపత్తది.
మందు అవుతే. ఆహా, ఇక చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏం పోయాలని ఒక్కటేసారి పోతాను, ఒకటే పెద్దది
పెద్దది.
పెద్దది ఒకటే పోతాను, మూకుట్లోనే పోతాను డైరెక్ట్. ప్లేట్లతో పని చేయదు ఇదంతా కాదు కాని పని అని ఒకటే ఇగో పెద్దగా పోతాను మూకుట్ల. ఇగో అయినాయి చూడండి అంతనేవి. ఇగో చూడండి పెద్ద పెద్దగా ఒకటే పోతానా, ఫంక్షన్కి ఎలా పోసుకుంటారా అలా. ఇవన్నీ పడ్డాయి. ఇగో చూడండి నేను సగ్గుబియ్యం పోసిన అన్న కదా, ఇగో తెల్లగా కనబడతానయా? ఇగో అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉన్నాయి చూడండి, ఇవి అవే పిట్టలేరినట్టు కాదు, సగ్గుబియ్యం ఇవి.
పిట్టలేరిగినట్టు.
సగ్గుబియ్యం తెల్ల తెల్లగా ఇట్లా ఉంటాయి, మంచిగా ఉంటాయి, నోట్లు వేస్తే కరుగుతాయి. ఈ మడుగులు అయితే ఒకసారి తెలియని వాళ్ళైతే ట్రై చేయండి వీడియో చూసి,
ఏ పిట్టలేరిగినట్టే ఉన్న పిట్టలేరు కూడా అది.
చాలా బాగుంటాయి టేస్ట్. ఇగో ఇగో చూడండి ఎలా ఇరుగుతాయో, ఇగో నోట్లు వేస్తే కరుగుతాయి.
మా గ్యారప్పాలు అయితే అయిపోయినాయి. గ్యారప్పాలు మడుగులు రెండు అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, గ్యారప్పాలు అయితే వేడి వేడిగా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయినాయి. ఇవి వేసినాం, కొంచెం గాలి కారాలని కవర్లో వేసి అయితే వేసినాం. ఇటు గ్యారెలు అయిపోతే ఇగో ఇటు మడుగులు కూడా. మేము మడుగులు అంటాం, కొంతమంది మురుకులు అంటారట. మేమైతే మడుగులు అంటాం. ఇగో చూడండి, మా తెలంగాణలో అయితే మడుగులు అంటాం మేము. ఇగో చిన్న చిన్నగా పోస్తే టైం పడుతుంది, ఒక్కదాన్నే కదా అనేసి అయితే నేను ఇగో ఇంత పెద్దగా పోసిన, మూకుట్లో ఒకటే పోసిన మూకుడంతా ఇలా అయితే చేశాను. మా అప్పాలు అయితే సంక్రాంతి అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇంతే ఫ్రెండ్స్, రెండే తీర్ల చేసినాం మేము. మా వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా అప్పాలు కనుక ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. పక్కనున్న బెల్ గంట అయితే గట్టిగా కొట్టండి. Bye friends.